కశ్మీర్ విషయంలో తమకు చాలా స్పష్టమైన వైఖరి ఉందని భారత్ స్పష్టం చేసింది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ P O K తిరిగి రావడం అనే ఒకే ఒక్క విషయం మిగిలి ఉందని పేర్కొంది. కశ్మీర్ విషయంలో ఇంకేమీ మాట్లాడటానికి లేదని, ఉగ్రవాదులను అప్పగించడం గురించి పాకిస్తాన్ మాట్లాడితే ఈ అంశంలో ఏమైనా మాట్లాడుకోవచ్చని కేంద్రం స్పష్టం చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కశ్మీర్ అంశంలో ఎవరూ మధ్యవర్తిత్వం వహించాలని కోరుకోవడం లేదని భారత్ స్పష్టం చేసినట్లు వివరించాయి. ఆపరేషన్ సింధూర్తో భారత్ మూడు లక్ష్యాలను సాధించిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పహల్గాం దాడి చేసిన వారిని మట్టిలో కలిపేస్తామని చెప్పిన ప్రధాని మోదీ మొదటి లక్ష్యం సైనిక దాడి వల్ల నెరవేరిందని పేర్కొన్నాయి. సీమాంతర ఉగ్రవాదం ఆగే వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో రెండోదైన రాజకీయ లక్ష్యం నెరవేరిందని తెలిపాయి. శత్రువుల ఇళ్లలోకి చొచ్చుకెళ్లి చంపేస్తామని ప్రధాని మోదీ నినదించిన మూడోదైన మానసిక లక్ష్యం భారత దళాలు పాక్ భూభాగంలోకి వెళ్లి దాడులు చేయడంతో నెరవేరిందని ప్రభుత్వ వర్గాలు వివరించాయి. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. బహవల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కేంద్రాన్ని బలమైన ఆయుధంతో నేలమట్టం చేసినట్లు తెలిపాయి. పాకిస్తాన్ను బలంగా, భారీగా, అత్యంత సుదూర ప్రాంతాల్లో దెబ్బతీశామని తెలిపాయి. పాకిస్తాన్పై మూడు రోజుల సైనిక చర్యపై మీడియాకు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అటువైపు నుంచి బుల్లెట్లతో దాడి చేస్తే మనం ఫిరంగులతో సమాధానమిచ్చామని పేర్కొన్నాయి. బహవల్పూర్, మురుద్కే, ముజఫరాబాద్ కేంద్రాలను నేలమట్టం చేశామని చెప్పాయి. మే పదవ తేదీన పాకిస్తాన్ దాడికి ప్రతిస్పందనగా అగ్నివర్షం కురిపించామని, ఎనిమిది స్థావరాలు లక్ష్యంగా దాడులు చేశామని వివరించాయి. ఈ నెల ఏడవ తేదీన ఉగ్ర స్థావరాలపై దాడులు చేశాక పాకిస్తాన్ డీజీఎంఓకు సమాచారం ఇచ్చామని, ఉగ్ర స్థావరాలపై దాడుల అనంతరం చర్చలకు సిద్ధమని కేంద్రం చెప్పినట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. పాకిస్తాన్ నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదని చెప్పాయి. మే పదవ తేదీన పాకిస్తాన్ నుంచి చర్యలకు ప్రతిపాదన వచ్చిందని, రహీంయార్ ఖాన్ వైమానిక స్థావరం రన్వేను నేలమట్టం చేశామని తెలిపాయి. పాకిస్తాన్పై మూడు రోజుల సైనిక చర్య తర్వాత పరిస్థితులు సంపూర్ణంగా మారిపోయాయని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ప్రపంచం, పాకిస్తాన్ దీన్ని అంగీకరించాలని, పరిస్థితులు గతంలో మాదిరిగా ఉండవని తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ సమాప్తం కాలేదని, సైనిక చర్య తర్వాత పరిస్థితులన్నీ కొత్త స్థాయికి చేరుకున్నాయని వెల్లడించాయి. ప్రధాన సైనిక స్థావరాలపై విజయవంతంగా దాడులు చేసి పాకిస్తాన్ మనోబలాన్ని దెబ్బతీశామని పేర్కొన్నాయి. ఆపరేషన్ సింధూర్లో ఒక ఘట్టం ముగిసేసరికి పాకిస్తాన్ పరిస్థితి దయనీయంగా తయారైందని పేర్కొన్నాయి. ప్రతి ఘట్టంలోనూ పాకిస్తాన్ శక్తి సామర్థ్యాలు కోల్పోయిందని చెప్పాయి. వైమానిక స్థావరాలపై దాడులతో పాకిస్తాన్కు వాస్తవ పరిస్థితి అవగతమైందని, భారత్తో పోటీపడే పరిస్థితులు లేవన్న విషయం పాకిస్తాన్కు తెలిసొచ్చిందని వివరించాయి.
మురిద్కే, భావల్పూర్ ఉగ్రస్థావరాలపై దాడి చేసి ఐఎస్ఐకు భారత్ స్పష్టమైన సందేశం ఇచ్చిందని ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. భారత నిఘా నేత్రాల నుంచి పాకిస్తాన్ తప్పించుకోలేదని స్పష్టం చేసినట్లు పేర్కొన్నాయి. ఉగ్రవాద ప్రధాన స్థావరాలపై ఖచ్చితమైన దాడులు చేసి చూపించిందని, చొరబాటుదారులు బాధితుల మధ్య ఒకే వేదికపై చర్చలు సాధ్యం కాదని భారత్ ప్రపంచానికి చెప్పిందని వివరించాయి. ఆపరేషన్ సింధూర్ ముగియలేదని, పాకిస్తాన్ చర్యలకు బలమైన ప్రతిచర్యలు ఉండాలని సైన్యానికి ప్రధాని మోదీ ఆదేశాలిచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రపంచం కొత్త దృష్టితో చూడాలని చెప్పారని పేర్కొన్నాయి. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, పాకిస్తాన్ను బలంగా, భారీగా, అత్యంత సుదూర ప్రాంతాల్లో దెబ్బతీశామని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కశ్మీర్పై మధ్యవర్తిత్వం అవసరం లేదని, పాక్ ఆక్రమిత కశ్మీర్ తిరిగి రావడం అని ఒకే ఒక్క విషయం మిగిలి ఉందని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. ఈ అంశాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఆపరేషన్ సింధూర్ సహా ఏ ఏ అంశాలపై ప్రభుత్వ వర్గాలు స్పందించాయి, ఎలాంటి వ్యాఖ్యలు చేశాయి?
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ వ్యవహారంలో ఉదయం భారత వైమానిక దళం నుంచి ఒక ప్రకటన వెలువడిన తర్వాత కొంతమంది మీడియాకు సంబంధించినటువంటి ప్రతినిధులతో ప్రభుత్వ వర్గాలు చర్చలు జరిపాయి. ప్రభుత్వ వర్గాలు కొంత కొన్ని విషయాలు పంచుకున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా పూర్తి కాలేదు. ఒక దఫా జరిగినటువంటి వ్యవహారానికే పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ తగిలింది. పాకిస్తాన్ కు భారత సత్తా ఏంటనేది పాకిస్తాన్ కు తెలిసి వచ్చిందని అనే విషయాల్ని స్పష్టంగా ఈ రోజు భారత ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ నెల ఏడవ తేదీన పాకిస్తాన్ లోని ఎనిమిది స్థావరాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేశాము. దాంట్లో జైషే మహమ్మద్ సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం కూడా ఉంది అని చెప్పి ఆ విషయాన్ని పాకిస్తాన్ డీజీఎంఓకు హాట్ లైన్ ద్వారా సమాచారం అందించి వీటన్నిటికి సంబంధించిన విషయాలపై ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు అని చెప్పి కూడా, అందుకు సంబంధించిన విషయాలపై మాట్లాడటానికి తాము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి కూడా భారత ఆర్మీకి సంబంధించినటువంటి డీజీఎంఓ చెప్పినప్పుడు ఎలాంటి స్పందన పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి లేదు అని చెప్పి ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. తాము ఇప్పటికీ కూడా ఒకటే విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాం, సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ అన్ని అంశాలపై చర్చించాలంటే ఆ చర్చలు సఫలం కావు, వాటి మీద చర్చించాల్సిన అవసరం లేదు అని చెప్పి స్పష్టం చేస్తున్నామని, అదే సందర్భంలో పాకిస్తాన్ తో ఎలాంటి ఏ ఏ అంశాలపై కూడా సీమాంతర ఉగ్రవాదాన్ని అణిచివేయటం మినహా ఏ అంశాలపైన చర్చలు జరగటానికి, చర్చించటానికి కూడా ఏమీ లేదు అని చెప్పి స్పష్టం చేశామని, ఇదే విషయాన్ని ప్రపంచానికి కూడా చెప్తున్నామని, పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూనే భారత్ పైన అనేక సందర్భాల్లో ఈ దాడులు చేసింది, ఇటీవల పహల్గామ్ సంబంధించినటువంటి దాడి కూడా అందులో ఒకటి అని చెప్పి ప్రపంచానికి చెప్పామని, సాక్ష్యాలన్నింటినీ ప్రపంచం ముందు ఉంచినట్లుగా ప్రభుత్వ వర్గాలు ఈ రోజు వెల్లడించాయి. అదే సందర్భంలో కాశ్మీర్ కు సంబంధించిన వ్యవహారంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ ను పాకిస్తాన్ తిరిగి అప్పగించటం మినహా మరి ఎటువంటి అంశాలపైన చర్చించడానికి వేరే ఏ విధమైనటువంటి అంశాలు చర్చలకు ఆస్కారం లేవు అని చెప్పి స్పష్టమైనటువంటి ఒక సంకేతాన్ని ఈ రోజు ప్రభుత్వం వెలువరించింది. దీంతో పాటు కాశ్మీర్ వ్యవహారంలో జోక్యం చేసుకోవటానికి మూడో పార్టీకి అంటే థర్డ్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరి సూచనలు సలహాలు అవసరం లేదు, ఎవరి జోక్యం అవసరం లేదు, ఎవరి ప్రమేయం అవసరం లేదు అని చెప్పి అమెరికా వంటి దే అగ్రరాజ్యాలకు సంబంధించినటువంటి అగ్రరాజ్యాలు చేసినటువంటి ప్రకటనలు కూడా ధీటుగా ఈ సందర్భంగా భారత ప్రభుత్వ వర్గాలు సమాధానమిచ్చాయి. ఇకపై పాకిస్తాన్ తో చర్చలు జరపటం అంటే డీజీఎంఓ మాత్రమే చర్చలు జరుపుతారు తప్ప మిగతా ఏ స్థాయి ఏ అధికారి చర్చలు జరపాల్సినటువంటి అవసరం లేదు. అందుకు అనుగుణంగానే సీమాంధ్ర ఉగ్రవాదానికి సంబంధించినటువంటి వ్యవహారం తప్ప మిగతా ఏ రకమైనటువంటి చర్చలు జరపడానికి ఆస్కారం లేదు, అందుకు సంబంధించి చర్చించడానికి కూడా ఏమీ లేదు అని చెప్పి ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. వైమానిక దాడుల్లో తాము అనేక మార్గాలను అనుసరించామని, వాటన్నిటి ద్వారా చేసినటువంటి చేసినటువంటి దాడుల తర్వాత పాకిస్తాన్ కు భారత సత్తా ఏంటి, భారత్ ఏ విధంగా చేయగలుగుతుంది, ఏ విధమైనటువంటి అంశాలకు తావు ఇవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ చిన్న అవకాశం దొరికిన అంటే ఉగ్రవాదానికి సంబంధించి కానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించేటువంటి అంశాల పట్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ చిన్న లోటుపాట్లకు తావు ఇవ్వదు అనేటువంటి విషయం అవగతమైందని, ఆ తదుపరి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగైదు వైమానిక స్థావరాలను, మిలిటరీ స్థావరాలను హిట్ చేసిన తర్వాత, అంటే ధ్వంసం చేసిన తర్వాత, వాటిపై దాడులు చేసిన తర్వాత పాకిస్తాన్ కు ఈ విషయం మరింత ఎక్కువగా స్పష్టమైంది. దాని తర్వాతనే ఈ నెల పదో తేదీన అంటే నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు చర్చలకు పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి కాల్ వచ్చి మొదటి కాల్ వచ్చిందని, ఆ తర్వాత మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రెండవ కాల్లో అన్ని అంశాలు చర్చించిన తర్వాత కాల్పుల విరమణకు సంబంధించినటువంటి ప్రతిపాదన వచ్చినట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ప్రభుత్వ వర్గాలు చెప్పినటువంటి సమాచారం ప్రకారం డీజీఎంఓ మాత్రమే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి కాల్పుల విరమణకు సంబంధించిన ప్రతిపాదన, ఆ సందర్భంగా వచ్చినటువంటి అంశాలపై మాత్రమే చర్చలు జరుగుతాయి తప్ప మిగతా ఏ ఒక్క అంశం పైన చర్చ జరగటానికి ఆస్కారం లేదు అనేది స్పష్టం చేసింది. దాంతో పాటుగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి దూర సుదూర ప్రాంతంగా ఉన్నటువంటి బహావల్పూర్ వంటి ప్రాంతంలోనే చొచ్చుకొని పోయి మరీ దాడులు చేశాము, ఆ ఆ విషయం పాకిస్తాన్ కు అర్థమైన తర్వాత చర్చలకు దిగి వచ్చింది అనేటువంటి విషయాలను ఈ రోజు ప్రభుత్వ వర్గాలు ఘంటాపదంగా చెప్తున్నాయి.
ధన్యవాదాలు అరుణ్.